ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయపు విశ్లేషణ. అబ్రహాము విశ్వాసానికి పరీక్ష. ఎంతో కాలంగా వేచి వాగ్దాన సంతానం పొందిన తరువాత అబ్రహాము జీవితం అత్యంత పెద్ద పరీక్షకు గురైంది. అది నిజమైన పరీక్ష. అతడు ఇస్సాకును దేవునికి తిరిగి ఇచ్చివెయ్యాలి. అతని విశ్వాసాన్ని రుజువు చేయటానికి రూపొందించిన పరీక్ష ఇది. నిజమైన పరీక్ష కాబట్టి తర్కాన్ని ధిక్కరించాలి. అబ్రహాము వ్యతిరేకించవలసిన పని అది. దేవుడు అబ్రహాముతో ఇష్మాయేలును పంపించి వేయమని చెప్పినప్పుడు ఇష్మాయేలును ఇష్టపూర్వకంగా పంపివేశాడు. కానీ ఇప్పుడు ఇస్సాకును తనకు బలిగా ఇవ్వమని కోరుకున్నాడు. కానీ ఇస్సాకును తను చంపగలడా? దేనికోసమైనా కనిపెడుతున్నప్పుడు దేవుని మాటయందు నమ్మికయుంచి అడగటం ఒక్కటైతే, అంది పొందిన తరువాత దేవునిని నమ్మి ఆయన మాటకు విధేయత చూపటం మరొక ఎత్తు. అబ్రహాము దేవునికి ఎంతగా విధేయత చూపుతాడు అని తెలిపే పరీక్ష ఇది. తను పొందిన కుమారుని హత్తుకొని ఉంటాడా, లేక దేవునికి విధేయుడై ఆయనకు తిరిగి ఇచ్చేస్తాడా? విధేయత చూపటంలో అబ్రహాము ఎంతవరకు వెళ్ళగలడు? దేవుడు తన మాటను నిలబెట్టుకుని వాగ్దానం చేసి సంతానాన్ని అభివృద్ధి చేస్తాడని ఎప్పటికీ నమ్మగలడా? గతంలో దేవుడు అబ్రహాము తాను చూపించే దేశానికి వెళ్ళమని చెప్పిన మాటల్లో స్పష్టంగా కొన్ని సంబంధాలను చూడగలం. ఆరంభంలోనే తన పిలుపును సూక్ష్మంగా గుర్తుకు తెచ్చిన దేవుడు నెరవేర్పు గురించి జ్ఞాపకం చేయటంతో ఈ పరీక్ష మరింత జటిలమైంది. నీకు ఒక్కడైయున్న నీ కుమారుని, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళు. తన సొంత కొడుకును దహనబలిగా అర్పించమని ఆజ్ఞాపించడం నిస్సందేహంగా అనుచితమే. గతంలో దేవుడు చేసిన వాగ్దానాన్ని దేవుడు ఎలా నెరవేరుస్తాడు? తన జీవిత చివరి కాలంలో పుట్టిన కొడుకును పోగొట్టుకుంటే అబ్రహాము యొక్క మానసిక వేదన పరిస్థితి ఏమిటి? అబ్రహాము తడబడుతూ ఆ క్షణంలోనే ఎటువంటి ప్రశ్న వేయకుండా విధేయతతో స్పందించాడు. తను వాస్తవానికి ముందుగానే బయలుదేరాడు. ఆ మూడు రోజుల ప్రయాణం ఎంతో మౌనంగా, కష్టంగా కొనసాగి ఉండాలి. బెర్షెబా నుంచి మోరియా పర్వతం వరకున్న దూరం యాభై మైళ్ళు. మోరియాలో ఆ ప్రదేశాన్ని చూసిన తరువాత ఇద్దరు దాసులను వెనక్కి విడిచి ఇస్సాకును మాత్రం తీసుకొని వెళ్ళాడు. దేవునికి మ్రొక్కి మరలా వచ్చేదమని చెప్పిన విషయం ఎంతో అద్భుతం.
అబ్రహాముకు తెలిసిన విషయాలు: ఒకటి, ఇస్సాకుకు దేవుడు భవితాన్ని ప్రణాళిక వేశాడు. రెండు, ఇస్సాకును బలిగా అర్పించాలని దేవుడు కోరుతున్నాడు. ఈ రెండు ఒకదానితో ఒకటి సరిపోకపోయినా ఎలాగైనా విధేయత చూపాలనుకున్నాడు. గొర్రెపిల్ల ఏది అని అడిగిన ఇస్సాకుకు అబ్రహాము మళ్లీ తన విశ్వాసాన్ని బయలుపరిచాడు. దేవుడే చూచుకొనును అని చెప్పాడు. ఇస్సాకు రెండుసార్లు మరణం నుంచి బయటపడ్డాడు. ఒకసారి మృతతుల్యమైన శారా గర్భం నుంచి, మరొకసారి ఉన్నత బలిపీఠం నుంచి బయటకు వచ్చాడు. దేవుని జోక్యం విచిత్రంగా ఉపదేశించేదిగా ఉంది. అబ్రహాము బలిని ఇవ్వాలని ఆయనేమీ ఉద్దేశించలేదు. కానీ ఇది కేవలం ఒక పరీక్ష. ఇస్సాకును వధించడానికి అబ్రహాము కత్తితో తన చేయి పైకెత్తినప్పుడు యెహోవా దూత అబ్రహామును ఆపాడు. అబ్రహాము దేనిని తన కోసం పదిలం చేసుకోడని, దేవుని భయాన్నే తను కలిగియున్నాడని దేవునికి తెలుసు. దేవునికి భయపడటం అంటే సార్వభౌమ అధికారిగా ఆయనను ఘనపరచటం, అవ్యక్తంగా ఆయనను నమ్మడం, ఏ విధంగా ప్రశ్నించకుండా ఆయనకు విధేయత చూపడం. దేవునిని ఆరాధించే నిజమైన భక్తుడు దేవునిని దేవుని నుంచి ఏదీ తన కోసం పట్టుకొని ఉండక ఆయన అడిగే ప్రతీదీ విధేయతతో ఆయనకిచ్చి ఆయనే అనుగ్రహిస్తాడని నమ్ముతాడు. ఈ వాక్యభాగం అంతటిలో కీలకమైన ఉద్దేశం అబ్రహాము పేరు పెట్టిన ఈ ప్రదేశంలో సారాంశంగా చూస్తాం. యెహోవా ఈరే, యెహోవా చూచుకొనును. పద్నాలుగవ వచనం. యెహోవా పర్వతము మీద చూచుకొనును. పాత నిబంధనలో పునరావృతమైన సత్యానికి ఆధారం ఇదే. పరిశుద్ధ పర్వతంపై దేవుడు ఆరాధనను పొందుతాడు. సంవత్సరమునకు మూడు మారులు పురుషులందరూ ప్రభువైన యెహోవా సన్నిధిని కనబడవలెను. ఆయనను ఆరాధించడానికి అర్పణలు, బలులు తేవడానికి రావలెనని నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము పదిహేడవ వచనము, ద్వితీయోపదేశకాండము పదహారవ అధ్యాయము పదహారవ వచనంలో మనం చూడవచ్చు. తన వద్దకు వచ్చిన వారి అవసరతలను దేవుడు చూచి వాళ్ళ అవసరతలను తీరుస్తాడు. వాళ్ళకి సమకూర్చడానికి ఆయన చూస్తాడు. ఆ ప్రదేశానికి ఆ పేరును పెట్టడంలో దేవునికి బలినిచ్చే తన అనుభవాన్ని గుర్తుంచుకునేలా చేశాడు. కానీ ఒక జంతువు గొర్రెపిల్ల కాదు, అది పొట్టేలు. పొదలో కొమ్ములు తగులుకొనిన పొట్టేలును దేవుడు తన కృపలో ఆ బాలుడికి బదులు అర్పించడానికి అనుగ్రహించాడు. తరువాత ఇశ్రాయేలీయులందరూ జంతువులను ప్రభువుకు సమర్పించాలి. దేవునిని ఆరాధించటం అంటే దేవుడు బదులుగా అనుగ్రహించిన బలిని అంగీకరించటం. అయితే నూతన నిబంధనలో దేవుడు జంతువుకు బదులుగా ఆయన అద్వితీయ కుమారుని పరిపూర్ణమైన బలిగా ఇచ్చాడు. యేసును ఇదిగో లోకపాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని పరిచయం చేసిన యోహాను మదిలో సత్యం బలంగా ఉండి ఉండాలి. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం తొమ్మిది నుండి పద్నాలుగు వచనములలోని మూలాంశం ప్రాయచిత్తం కాదు. విధేయుడైన దేవుని సేవించే ఆరాధికుడు గొప్ప వెలతో విశ్వాసంతో దేవుణ్ణి ఆరాధించి అంతిమంగా దేవుని సంరక్షణను పొందుట. అబ్రహాము తన కుమారుణ్ణి పట్టుకొని ఉండలేదు. అదేవిధంగా పౌలు తన సొంత కుమారుని వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు అంటాడు. గ్రీకు పాత నిబంధనలో ఇదే గ్రీకు పదం అబ్రహాము గురించి వ్రాయబడింది. నీకు ఒక్కడైయున్న నీ కుమారుని నాకియ్య వెనుక తీయలేదు గనుక. ఇది అబ్రహాము యొక్క గొప్ప విశ్వాసాన్ని తెలియచేస్తుంది. తన కుమారుని బలి ఇవ్వటం ద్వారా దేవునికి విధేయత చూపటానికి ఇష్టపడ్డాడు. లోబడటంలో ఇస్సాకు విశ్వాసం గొప్పతనం వ్యక్తమవుతుంది. జీవించడానికి ఈ లోకంలో తనకి సమస్తం ఉన్నప్పటికీ ఇష్టపూర్వకంగా తన తండ్రి మాటలను అనుసరించి దేవుడు సదుపాయం కల్పిస్తాడని నమ్మాడు. దేవుడు మళ్ళీ అబ్రహాముతో తన నిబంధనను ధృవీకరించాడు. అతని సంతానం నక్షత్రాల వలె విస్తారంగా, సముద్రపు ఒడ్డున ఇసుక రేణువుల్లా, భూమిపైన ఇసుక రేణువుల వలె అభివృద్ధి చెందుతారని చెప్పాడు. దీనికి దేవుడు మరొక అంశం జోడించాడు. కనానీయుల పట్టణాలలోని శత్రువులపై అబ్రహాము సంతతి విధేయులవుతారని చెప్పాడు. ఇది యుద్ధంతో యెహోషువ సాధించాడు. నిజమైన ఆరాధనా పాఠాలు కాలానికి సంబంధం లేకుండా నేర్చుకోవచ్చు. ఒకటి, దేవుని మాటకు విశ్వాసం పరిపూర్ణంగా విధేయత చూపుతుంది. రెండు, విశ్వాసం దేవునికి శ్రేష్టమైనది సమర్పిస్తుంది, కానీ ఏది దాచుకోదు. మూడు, తన అవసరాలు అన్నీ తీర్చబడడానికి విశ్వాసం వేచి ఉంటుంది. వ్యక్తిగత త్యాగాలు చేసేంత వరకు దేవుడు మనకు ఏది అనుగ్రహించడు.
నిజమైన ఆరాధన వెలతో కూడినది. ఇశ్రాయేలీయులు బలులు తీసుకొని వచ్చినప్పుడు ఇలానే చేశారు. ఆ అర్పణలు విశ్వాసంతో దేవునికి అర్పించటం ద్వారా ఇష్టపూర్వకమైన ఆరాధికుని అవసరాలను దేవుడు అనుగ్రహించాడు. అబ్రహాము సహోదరుడు నాహోరు కుటుంబం విస్తరిస్తుందని తూర్పు నుంచి అబ్రహాముకు సమాచారం అందింది. వీరిలో భవిష్యత్తులో ఇస్సాకుకు భార్య కాబోయే రెబ్కా కూడా పుట్టింది. ఈమె మిల్కా నాహోరు మేనగోడలు. నాహోరు ఎనిమిది కుమారులలో ఆఖరి కుమారుడు బెతూయేలుకు పుట్టింది. అయితే దీనిలో శారా మరణం, సమాధికి సంబంధించిన వివరాలు ఇరవై నాలుగవ అధ్యాయంలో ఇమిడి ఉన్నాయి. శారాను పాతిపెట్టడంలో అబ్రహాము తన వంశ పారంపర్యాన్ని అనుసరించక సమాధి చేయడానికి పద్దనరాము వెళ్ళలేదు. మిగిలిన విషయాలు ఇరవై ఇరవై మూడవ అధ్యాయపు విశ్లేషణలో తెలుసుకుందాం.